నమస్తే అండి, welcome back to Mahi's world. ఈరోజు మనం ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే చాలా రుచిగా ఉండే పన్నీర్ ఫ్రైడ్ రైస్ని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకుందామండి. మనం ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే చాలా సింపుల్గా టేస్టీ పన్నీర్ ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చండి. నేను ఈ పన్నీర్ ఫ్రైడ్ రైస్ తయారు చేయడానికి ఒక పెద్ద ఆనియన్ కట్ చేశాను. అలాగే క్యారెట్, క్యాప్సికమ్, ఒక గ్రీన్ చిల్లీ తీసుకున్నాను. కొత్తిమీర తరుగు, అల్లం వెల్లుల్లి తరుగుగా తీసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకుండా తరుగు వేస్తే బాగుంటుంది. అలాగే ఒక కప్పు పన్నీర్ తీసుకున్నాను. ఒక కప్పు చల్లార్చిన రైస్ తీసుకున్నాను. మనం బాండీ పెట్టాలని బాండీ పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయింది. దానిలో మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ క్యూబ్స్ ఉన్నాయి కదా, ఇది దానిలో వేసేస్తున్నాను. ఇవి కొంచెం ఉప్పు, కారం, పెప్పర్ వేసి ఫ్రై చేస్తే మనకి చప్పగా లేకుండా ఉంటాయండి. మనం పిల్లలకి లంచ్ బాక్స్ పెడతాం కదా, వాళ్ళు ఏమీ తినకుండా వచ్చేస్తూ ఉంటారు, బాక్స్ అలా తెచ్చేస్తారు. ఆ టైంలో ఈవినింగ్ మనం ఇంటికి రాగానే ఇలా వెజిటబుల్స్ పన్నీర్ వేసి మనం వాళ్ళకి స్నాక్గా కూడా బయట ప్రిపేర్ చేసి ఇవ్వచ్చండి. పన్నీర్ ఫ్రై అయిందని తీసేసాను. అదే పాన్లో ఇంకాస్త ఆయిల్ వేసాను. దానిలో మొదట అల్లం తరుగు వేస్తున్నాను. అలాగే వెల్లుల్లి తరుగు కూడా వేస్తున్నాను. కొంచెం ఫ్రై అవనివ్వాలని. దీనిలో వెనిగర్ కావాలి, సోయా సాస్ కావాలనుకున్న అవసరం లేదండి. మన ఇంట్లో ఉన్న వాటితోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. కట్ చేసిన ఆనియన్స్ వేస్తున్నాను. ఆనియన్స్ ఫ్రై అయినాయండి. ఇప్పుడు క్యారెట్ వేస్తున్నాను దీనిలో. అలాగే పచ్చిమిర్చి ఉంది కదా, పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాను. ఫ్రై అయినాయండి. ఇప్పుడు క్యాప్సికమ్ వేసేస్తాను. మగ్గుతున్నాయి కదండి, కొంచెం సాల్ట్ వేస్తున్నాను. అలాగే కొంచెం ధనియా పౌడర్ వేస్తున్నాను. కొంచెం గరం మసాలా. ఇది నార్మల్ రైసే తీసుకున్నానండి, ఉడికించి చల్లారి పెట్టాను ఇది. ఇప్పుడు దీనిలో వేసేస్తున్నా. దీనికి మన ఇష్టం, మనం బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చు. మొత్తం అంతా కలిసేట్టుగా బాగా కలపాలి, అప్పుడే రైస్ చప్పగా లేకుండా మొత్తం అంతా పడుతుంది. రైస్ అంతా కారం అంతా కలిసిందండి. ఇప్పుడు మనం ఆల్రెడీ ముందు ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ క్యూబ్స్ ఉన్నాయి కదా, ఈ క్యూబ్స్ దీనిలో వేసేస్తానండి. మొత్తం అంతా కలిసేట్టుగా కలపాలి. ఫైనల్గా కొత్తిమీర వేసి దింపేసేయాలండి. చాలా సింపుల్గా చేసుకునే రైస్ ఐటమ్. మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.